మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
లోపలికి వెళ్ళి రెండు అడుగులు వేయగానే కుడి చేతి పక్క గోడ మీద ఒకప్పుడు అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారిని కొట్టడం కోసం విసిరినటువంటి గుణపం కనపడితే, ఇది అనంతాచార్యుల వారు విసిరిన గుణపము అని ఆ గుణపం వంక చూసి కొంచెం ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకి తల తిప్పితే అక్కడ వెంకటపతి రాయుడు, అచ్యుతరాయుడు, వరదాది అమ్మాని ముగ్గురి విగ్రహాలు ఉంటే మహాభావుడు వెంకటేశ్వరుణ్ణి సేవించిన ధన్యులు అనుకుని ఇటు కుడి పక్కకి చూస్తే కృష్ణదేవరాయల వారు, తిరుమలదేవి, చిన్నాదేవి ముగ్గురిని చూసి ఇటు చూసేటప్పటికి పసిపిల్లల్ని తీసుకొచ్చి ఒక పక్కన పడుకోబెట్టి ఒక పక్క గంధపు చెక్కలేసి తోటం జరుగుతోంది అనుకోండి, మహానుభావుడికి ఎన్ని మొక్కులు మొక్కితే పుట్టిన వంశాంకురాలు అని ఆ తులాభారం చూసి రెండు అడుగులేసి అలా రంగనాయకుల మంటపంలోకి వెళ్ళి ఇంత పడగలు పెట్టిన పట్టినటువంటి ఆదిశేషుడి యొక్క బంగారు మూర్తిని చూసి ఓ ప్రదక్షిణం చేసి, అబ్బా ఏమి శేషుడు, బహువనపాద పద్దికుల పర్వత పూర్ణ సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర పణాలి దాల్చి దుస్సహతర మూర్తికి జలధిశాయికి బాయక శయ్యైవ అయ్యహిపతి దుష్కృతాంతకుడాంతుడు మాకు ప్రసన్నుడయ్యడు అని ఆ శేషుడికి ప్రదక్షిణం చేసి యువతలకు వచ్చి బయటికి వెళ్ళడానికి కొంచెం యువతల ఓ చిన్న అరుగు లాంటి దుడ్డి దాని మీద తివాచీ వేసి ఉంటే అక్కడ కూర్చుని భార్యని కూర్చోబెట్టుకుని బయట తెల్లవారుజామున చలి వేస్తుండగా వెళ్ళిపోతున్నటువంటి వరుస క్రమంలో భక్తుల్ని చూస్తూ ఆనందపడిపోతూ గోవిందనామం వింటూ లోపలికి వచ్చి బయటికి వెడుతున్నటువంటి ఆ వేద పండితులు, ఆలయ సిబ్బంది, వీళ్ళందరినీ చూ పెద్ద పెద్ద అధికారులు, రాజ్య పరిపాలన చేసేవాళ్ళు స్వామి దర్శనం కోసం వచ్చి లోపల కూర్చుంటుంటే వాళ్ళతో వచ్చినటువంటి సేవకులు వీళ్ళని చూసి పక్కన ఉన్న తిరుమలరాయ మంటపం, దాని మీద ఒక పెద్ద ఆ చిహ్నం, దాని మీద నల్లటి అక్షరాలతో ఒకప్పుడు మాలిక్ కాఫూర్ దక్షిణ భారతదేశం మీద దండయాత్ర చేస్తే రంగనాయక స్వామి గారి దేవాలయం నుంచి ఉత్సవమూర్తుల్ని ఇక్కడికి తెచ్చి భద్రపరిస్తే దీనికి పేరు వచ్చింది అనేటటువంటి ఫలకాన్ని చూసి కుడి పక్కకి తిరిగితే సహస్ర దీపాలంకార సేవ స్వామివారికి వేదం చదువుతుండగా ఆయనని ఉయ్యాలా ఊపేటటువంటి ఊంజల్ మంటపం వంక చూసి రంగనాయకుల మంటపం నుంచి దిగి వెనక్కి వచ్చి ఆ వెనక నుంచి వెళుతుంటే చతురస్రాకారంగా ఉన్నటువంటి ఇత్తడి ఆ అమరిక మనుషులు నడవడానికి అడ్డంగా పెట్టినటువంటి ఆ అమరిక కలిగినటువంటి వాటిలో తెలియక వాళ్ళ వాళ్ళ పేర్లున్న ఆ విజిటింగ్ కార్డ్స్ దోపేసి తాళ్ళు కట్టేసి నాణేలు నొక్కేసిన వాళ్ళ అమాయకత్వానికి నవ్వుకుని వెనక్కి వెళ్ళి సన్నగా ఉన్న ఆ మంటపం వెనక దారిలో తిరిగి కుడి పక్కకి తిరిగేటప్పటికి ఎదురుగుండా కళ్యాణ మంటపం కనపడితే ఎడం పక్కన ఆ పక్కన అరుగు, పెద్ద వేదిక, దాని మీద రెండు ఆసనాలు, ఒక దాని మీద స్వామి, ఒక దాని మీద అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ కళ్యాణం చేస్తారా, ఈ అరుగు మీద సిబ్బంది కూర్చుని వస్త్ర బహుమానం చేస్తారు, కాసేపట్లో ఈ మంటపం అంతా నిండిపోతుందిరా, చివరికి ఉభయనాంచార్యులు పక్కకు వస్తే స్వామి మధ్యలోకి వస్తారా అని కళ్యాణ మంటపం గురించి చెప్పి కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి ఎర్రటి రంగున్న గ్యాస్ గొట్టం ఒకటి ఎడం పక్కన ఉంటే అది కాలుకు తగలకుండా జాగ్రత్త పడుతూ పక్కన ఉన్నటువంటి ఇత్తడి ఆ గుండ్రంగా ఉన్న లోహ కవాటాలతో కూడుకున్నటువంటి ఆ చిన్న అమరిక కలిగినటువంటి దాని దగ్గర గొట్టాలు పిల్లలు తిప్పుతుంటే, రే తప్పు ఇవన్నీ స్వామివారి అలా తిప్పితే కొన్నాళ్ళు కూడిపోతాయి, ఇలా గిలిగిరిగి చప్పుడు చేస్తూ తిప్ప పిల్లల్ని గదమాయించి కొంచెం ముందుకెళ్ళి కుడి పక్కకి తిరిగి ధ్వజస్తంభాన్ని చూసి కిందపడి నమస్కరించి తల తీసుకెళ్లి ధ్వజస్తంభానికి తాటించి కొంచెం ముందుకొచ్చి అక్కడ ఉన్న పెద్ద గడప దాటి ఎడం పక్క గోడ వైపు చూడగానే ఒక గాజు పేటికలో ఆ పాచికలాడుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి మహానుభావుడు, ఆయనతో పాటు ఆ పాచికలు ఆడినటువంటి ఆ పరమభక్తుడు హాతీరాం బావాజీ, అటు కుడి చేతి పక్కన అద్దాల పేటికలో సీతారామచంద్రమూర్తి అయిన పరివారం, ఆ గడప దాటగానే ఎదురుగుండా రంగనాయకుల మంటపంలో పడుకున్న రంగనాయక స్వామిని చూసి ఎడం పక్కన ఉన్న వరాహస్వామి మంటపంలో మహానుభావుడు కంచి వరదరాజస్వామి ఆకుపచ్చ పట్టు పంచ ఎర్రటి జానుడు అంచు, ఆయన్ని చూసి రండి రండి అని తలుపు తీసి లోపలికి పిలిస్తే ఆ తలుపులోంచి లోపలికి వెడితే ఇలా కుడి పక్కకి చూడగానే రెక్కలు విప్పుకున్నటువంటి గరుత్మంతుడు ఆ ఎర్రటి పట్టా వేసి తివాచీ వేసి ఉండి ఇలా ఏటవాలుగా ఉన్న బల్ల ఎక్కితే ఆ పైన మెట్ట తామరాకులతో చేసిన తెల్లటి గుత్తుల్లాంటి వాటిలో వెలుగుతున్న దీపాలు, అటు ఇటు జైవిజీలు ఇలా లోపల శౌచంతో వెళ్ళాలని చూపిస్తుంటే ఆ మంటపాలకి ప్రమిదలుండి అందులో దీపాలు వెలుగుతుంటే ఒక్కసారి ఇక్కడ దాకా వచ్చి ఇలా చూసేటప్పటికీ స్వామివారి తల ఒక్కటి కనపడి ఆ ఊర్ధ్వపుండ్రాలు, ఆయన యొక్క కిరీటం మించి వేసిన తోమాల, ఆ గడ్డం కనపడేటప్పటికి ఆనందపడిపోయి గోవిందా గోవిందా అని ఒక్కసారి అనుకుని కొంచెం ముందుకెడుతుంటే నా ముందు వాడు భుజాల మీద పిల్లాన్ని కూర్చోబెట్టుకుంటే, అయ్యా ఏమనుకోకండి కనపట్టలేదు పిల్లాన్ని దింపండి అంటే ఆయన పిల్లాన్ని దింపితే ఆ జీవ వరకు వచ్చి ఆనందపడిపోయి ఏదో గబగబా నడగ నడవలేని వాళ్ళ, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళ నటన చేసి చాలా మెల్లిగా నడుస్తూ అక్కడికి వెళ్ళేటప్పటికే ఔదార్యం ఉన్న వాళ్ళ వెనక వాళ్ళని మీరు నడవండని, అంటే తను ఎక్కువసేపు ఉండొచ్చని ఆనందలయంలో మెల్లిమెల్లిగా నడుస్తూ వెడుతుంటే కొలువు చేసినప్పుడు పెట్టేటటువంటి చిన్న సింహాసనం, స్వామివారి శయనం, యువతల పక్కనున్న అరుగులు, స్వామివారి యొక్క ఆనంద నిలయం ఎదురుగుండా ఉన్నటువంటి ప్రథమ గడప కులశేఖర ఆళ్వార్ పడి దగ్గరికి వెడుతుంటే గడప దగ్గరకి వెళ్ళి నిలబడి జీవితంలో బ్రహ్మగారు కంటి రెప్ప పెట్టినందుకు అప్పుడు బాధపడుతూ ఆ స్వామివారిని ఇలా దగ్గరగా తొంగి చూస్తూ ఉంటే పక్కన బల్ల మీద బొమ్మల కొలువు పెట్టినట్టుగా ఇలా మెడ వంచి రామచంద్రమూర్తి ధనస్సు పట్టుకుని, పక్కన సీతమ్మ, కృష్ణ పరమాత్మ ఆ మూర్తులను చూస్తూ, పీఠం మీద నిలబడినటువంటి స్వామి పాదాల మీద తులసి దళాలు, కొంచెం చూసేటప్పటికి ఆ మోకాళ్ళ కింద అందెలు, ఆ పైన ఏదో ఇలా గీతలు గీతలు గీసినట్టుగా ఉన్నటువంటి ఓ అద్భుతమైనటువంటి ఆభరణం, పలకల పలకల పలకలగా ఉన్నటువంటి ఒక గొప్ప వడ్డాణం, ఆ పైనుంచి వేలాడుతున్నటువంటి సాలగ్రామాల మాలలు, పచ్చటి పట్టుపంచ, ఎర్రటి అంచు, ఉబ్బెత్తుగా అరిచెయ్యి కనపడేటట్టుగా ఇలా పెట్టినటువంటి వరదహస్తం, వజ్రాలన్నీ కూడా దానికి అలంకారం చేయబడిన ఆ చేయి, ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువకు మంచి బంగారు చేయి అన్నమయ్య పాడింది ఈ చేతినే కదా అనుకుని ఆ చేతి వంక చూసి ఆనందపడిపోయి ఆ చెయ్యి ఇలా పైకి వెడుతుంటే బంగారు తొడుగులు, ఇక్కడ నాలుగు చుట్లు, దానికి నాగాభరణాలు, ఇలా కవచాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆ మకర కుడి చేతి వైపు పట్టుకున్న చక్రం, ఎడం చేతి వైపు శంఖం, శంఖం లాంటి మెడ, అనంతాచార్యుల వారు గుణపంతో కొట్టినప్పుడు పెట్టుకున్నటువంటి పచ్చకర్పూరపు ఆ గడ్డం, చిన్ని చిరునవ్వు నవ్వుతున్నటువంటి పెదవులు, ఏదో నవ్వినప్పుడు చర్మం ఇలా దగ్గరికి వస్తే పడినటువంటి గీతలా ఉన్నటువంటి ఆ ముఖం, ఇంత కన్నులు కప్పుతున్న ముక్కు మించి ఊర్ధ్వపుండ్రాలు, పెద్ద కిరీటం, వజ్ర వైఢూర్యాలతో దాని మించి తోమాల ఇట్నుంచి భుజాల మించి జారి ఉంటే ఇలా వక్షస్థలం ముందుకొచ్చి ఉబ్బెత్తుగా ఉండి శ్రీదేవి భూదేవి వాళ్ళకి చుట్టినటువంటి పుష్పమాలలు, మధ్యలో అడ్డంగా దోపినటువంటి నందక ఖడ్గం, మెడలో వేసేటువంటి పుష్పహారాలు. ఇంతలో అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుడు హారతి ఇవ్వడానికి తీసుకుని కళ్యాణ్ణి కర్పూరం వెలిగించి పాదాల దగ్గర నుంచి ఇలా పైకెత్తుతుంటే మోకాళ్ళు, బలిష్టమైన తొడలు, ఆ నడుము వడ్డాణం, ఆ వరదహస్తం, ఇలా పైకెత్తేటప్పటికి ఆ చక్రం, ఇంకొంచెం పైకెత్తితే మకర కుండలాలు, ఇలా పైకెత్తితే కిరీటం, ఆ గడ్డం, సంపంగి పూలాంటి ముక్కు, ఆ నుదురు, ఊర్ధ్వపుండ్రాలు, మళ్ళీ ఇటు తిప్పేటప్పటికి మకర కుండలాలు, ఇలా తిప్పితే రెండో చెయ్యి, దానికి పెట్టిన బంగారు ఆభరణాలు, ఆ చెయ్యి సోయగంగా ఇలా తిప్పుకుని నడుము మీద పెట్టుకుని దాన్ని కప్పిన పుష్పమాలలు, మళ్ళీ ఇటువైపు ఉన్నటువంటి బలిష్టమైన తొడలు, మోకాళ్ళు, పాదాభరణాలు, అందెలు, పాదముల మీద పెట్టిన బంగారు తొడుగులు, దాని మీద తులసి, మధ్యలోకి హారతి ఇలా ఎత్తుతుంటే నందక ఖడ్గం, ఆ పొట్ట, విశాలమైన వక్షస్థలం, శ్రీదేవి భూదేవి, ఆ కంఠం, ఆ గడ్డం, ఆ చిరునవ్వు, ఆ పెదవులు, ఆ ముక్కు, ఆ నేత్రాలు, ఆ ఊర్ధ్వపుండ్రాలు, ఆ కిరీటం, ఈ దీపపు కాంతికి అందులోంచి వస్తున్నటువంటి కాంతులు, ఆ మూర్తిని కన్నులారా చూసి ఆనందపడిపోయి స్వామిని బాగా చూడండి అని అక్కడ ఉన్నటువంటి అధికారులు అంటుంటే చూసి తన్మయత్వంలో ఉండగా మాయ కమ్మినట్టు తెర వేసేస్తే అయ్యో అయిపోయిందా, మళ్ళీ పునర్దర్శని స్వామికి ప్రార్థన చేసి ఏదో జీవితంలో వెనక్కి నడవడమే అలవాటు అన్నట్టుగా ఇటు తిరిగి వెళ్లకుండా ఇటు తిరిగి చూస్తూ వెనక్కి నడుస్తుంటే అయ్యా జరగండి జరగండి అని బతిమాలుతుంటే కొద్దిగా ముందెళ్ళేటప్పటికి మళ్ళీ ఖైమని చప్పుడు వస్తే తెర తీశారని మళ్ళీ ఇటు తిరిగి మళ్ళీ ఓసారి నమస్కారం చేసి స్వామి తొందరగా పునర్దర్శనాన్ని ఇమ్మని కోరుకుని వెళ్ళలేక వెళ్ళలేక ఇటు తిరిగి ఒక్కసారి మళ్ళీ తొంగి చూసి ఇలా బయటికి వచ్చి కుడిపక్క ఘంటామంటపంలో ఉన్న గంటలు గంటలు కొట్టే ఘంటాపాణి దాటి ముందుకెళ్ళి ఇలా చూస్తే వైకుంఠ ద్వారం, దాని మీద పడుకున్న స్వామి, నాభిలోంచి వచ్చినటువంటి తామర పువ్వు, అందులో బ్రహ్మగారు. దాటి ముందుకెడితే అక్కడ స్వామివారి వంటలకు ఉపయోగించేటటువంటి బావి, అది దాటి మెట్లెక్కి ఎడం పక్కకి వెళ్ళి మళ్ళీ ఎడం పక్కకి తిరిగితే స్వామివారి తల్లి ఒకప్పుడు యశోద వకుళమాత వంటశాలలోకి చూస్తూ ఎప్పుడు కొడుక్కి వంటలు చేస్తూ ఉంటుంది. అమ్మ మీద భక్తి. రాత్రి కూడా ఆయన పడుకోబోయే ముందు బహుశా లక్ష్మీదేవితో వచ్చి కాళ్ళొత్తి అడిచి పెడతాడేమో, అమ్మ నేను వచ్చానని చెప్పమ్మా అని వకుళమాతతో చెప్పుకుంటే అక్కడి నుంచి బయటికి వచ్చి బొమ్మల కొలువు పెట్టినట్టుగా ఎడం పక్కన ఉన్నటువంటి ఆ మూర్తుల మంటపం, నోటికి అడ్డు పెట్టుకున్న ఆజ్ఞాపాలక పెద్ద మజ్జిగ గరిటెంత గరిటెతో ఇచ్చిన తీర్థం, కింద పడిపోకుండా ఉత్తరీయం అడ్డు పెట్టుకుని మూడు గ్లాసుల నీళ్లు తాగినంత తీర్థం సుర్రుకుని మెట్లు దిగి నూతి దగ్గరికి వెళ్ళి ఆనందనిలయ విమానం వంక చూస్తే సింహం మీద స్వామి దక్షిణామూర్తిలా కాలు మీద కాలేసి కూర్చొని కనపడితే గుండ్రంగా ఉన్న విమానం తెల్లవారుజాము కాలం చల్లగా బంగారు కాంతులు వెదజల్లుతుంటే ఆనందపడిపోయి ముందుకెడుతూ, ఈశ్వరి చూశావా ఈ మంటపం మనం వస్త్రాలంకార సేవకు వచ్చినప్పుడు ఇక్కడే కూర్చోబెట్టారు అని భార్యకి గుర్తు చేసి ముందుకెళ్ళి కుడి పక్కకి తిరిగితే ఎడం పక్కన అరుగు మీద తెల్లటి పంచెలు కట్టుకుని పరకామణి అని మూటలు తీసేవాళ్ళు, బంగారం తీసేవాళ్ళు, మణులు తీసేవారు, డబ్బులు తీసేవాళ్ళు, కట్టలు కట్టేవాళ్ళు. అబ్బా ఏమి ఐశ్వర్యం అనుకుని కుడి పక్కన ఇలా చూసి పైకి ఆనందలనే విమానం వంక చూసి ఇచ్చట కొబ్బరికాయలు కొట్టరాదు, కర్పూరం వెలిగించరాదు అని బోర్డు కనబడితే ఓహో అమాయకంగా అది కూడా చేస్తారులా ఉంది ఇక్కడ అనుకుని కొంచెం ముందుకెళ్ళి ఎడం పక్కకి చూస్తే పెద్ద పెద్ద దొంగల మీద చందనం తీస్తుంటే ఓహో ఇది స్వామికి చందనం తీసే మంటపం అనుకుని కొంచెం ముందుకెళ్ళి ఎడం పక్కనున్న మెట్లు ఎక్కితే అక్కడ కొయ్య పలకలతో కొంచెం పెద్ద మెట్లు ఉంటే ఓసారి అలా విమానంలోకి చూస్తే మళ్ళీ లోపల ఉన్న మూర్తి యొక్క ప్రతిబింబంగా అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వరుడు, యువతల పక్కన తోక పైకెత్తి ఇలా పక్కకి పెట్టిన హనుమ, చేతులెత్తి ఆడుకుంటున్న బాలకృష్ణుడు, రెక్కలు విప్పిన గరుత్మంతుడు, విమాన వెంకటేశ్వరుల్లో చూసి కింద నుంచి వెండి బాణపు గుర్తు, మెట్లు దిగి ముందుకెళ్ళి ఆ పక్కనున్న గదిలోకి వెడితే వెంకటేశ్వర స్వామి వారు కట్టి విప్పిన పంచె తీసి తల మీద పెట్టుకుంటే, అబ్బా చిన్నప్పుడు మా అమ్మ కట్టి విప్పిన బట్టతో పుట్టిన బొంత మీద పడుకున్నంత సంతోషం కలిగితే, ఆ స్వామివారిని తుడిచిన ప్లోత వస్త్రం పచ్చకర్పూరంతో ఉన్నది కళ్ళజోడు తీయండి అని కళ్ళజోడు తీసేస్తే ఇలా ముఖం మీద పెడితే కళ్ళు సురసురలాడుతూ ముఖమంతా తిమ్మిరెక్కినట్టుగా అయితే ఆనందపడిపోయి తీర్థం పుచ్చుకొని అక్షతలు వేయించుకుని ఏకాంత సేవలో జీడిపప్పు తీసుకోండి ఇస్తే ఆ కవర్లోది తీసుకుని నోట్లో వేసుకుని భార్యకి పిల్లలకి ఇచ్చి మెట్ల నుంచి కిందకి దిగి అవతల అరుగు మీద మెట్లెక్కి ఎడం పక్కన రామానుజుల్ని దర్శించి కొంచెం ముందుకెడితే ఆరగించి కూర్చున్నాడు అల్లవాడే అని రెండు కాళ్ళు పైకెత్తి ఇలా కాళ్ళు చేతులు చాపుకుని ఈ ఉపరితలాలు గోళ్లు కూడా స్ఫుటంగా కనపడుతుంది మంచి పట్టుబట్ట కట్టుకున్నటువంటి యోగ నరసింహస్వామిని చూసి కొంచెం ముందుకెళ్ళి అందరూ ప్రదక్షిణం చేస్తున్న స్తంభం కనబడితే పోన్లేదు ఎందుకైనా మంచిది చేసేస్తే గొడవ వదిలిపోతుందనో ప్రదక్షిణం చేసి స్వామి దేవాలయం వెనక నుంచి దిగుతుంటే కుడి చేతి పక్కన ఒక గరుకు గుండ్రపు పళ్ళెం కనబడితే ఇచ్చట కూర్చుండరాదు అని బోర్డు కనబడితే ఓహో స్వామివారికి పచ్చకర్పూరం అరగతీసే పళ్ళెమని దానికి ముట్టేసుకుని నమస్కారాలు పెట్టేసి శ్రీకారాలు రాసేసి ఓంకారాలు రాసేసి అమాయకపు భక్తుల్ని చూసి ఇలా ఉంటుంది భగవంతుడంటే ఎంత ప్రేమో వీళ్ళదనుకుని కిందకి దిగి ఓ సన్నటి అరుగుంటే దాని మీద కూర్చుని పక్కన భార్యని కూర్చోబెట్టుకుని వెంకటేశ్వరుడి కథ అంతా అక్కడ దాకా వచ్చేటప్పటికి పైన చిత్రవులో కుబేరుడు అప్పిస్తున్నటువంటి ప్రదేశం చూసి ఇది కుబేర స్థానమే, ఇక్కడ కూర్చుంటే డబ్బులు కలిసి వస్తాయి. ఓసారి ఆ చిత్రపటం వంక చూసి లేచి ఎడం పక్కగా ప్రయాణం చేసి హుండీ దగ్గరికి ఆ చిరిగినట్టుగా ఇలా ఉన్నటువంటి ఆ హుండీలో చెయ్యి పెట్టి నాకు తోచిన దాన్ని అందులోకి వదిలిపెట్టేసి దానికి నమస్కారం పెట్టి ప్రదక్షిణం చేసి యువతలకు వచ్చి గోడలో నిలబడినటువంటి లక్ష్మీదేవి ఇలా కాసులు తినిపిస్తున్న లక్ష్మిని చూసి ఎగిరినా ఆవిడ పాదాలు అందకపోతే నేను వెళ్ళి ఇలా రెండు చేతులు పెడితే చల్లగా తెల్లవారకట్లా ఆవిడ పాదాలు అందితే మిగిలిన వాళ్ళు ఆయన చూడండి ఎంత పొడుగ్గా ఉన్నారో బాగా అందే అంటే అక్కడికి నేనేదో కారణ జన్ముండైపోయినట్టుగా ఆనందపడిపోయి ఆ చల్లగా ఉన్న చేతులు కళ్ళకి రాసుకుని యువతలకు వచ్చి కళ్ళజోడు కొడుక్కిచ్చి ఓసారి నేల మీద పడి తడెట్టుకుంటే ఉత్తరీయంతో కళ్ళజోడు తీసి మళ్ళీ కళ్ళు తుడుచుకుని కళ్ళజోడు పెట్టుకుని మళ్ళీ యువతలకు వచ్చి ధ్వజస్తంభం దగ్గర నుంచి యువతలకు వచ్చి అరుగుల మీద కూర్చుని కాస్త ఇచ్చిన చక్కెర పొంగలో పులిహారో తినేసి మళ్ళీ అలా వెళ్ళి ఒక క్యూలో లడ్డు, ఓ క్యూలో చక్కెర పొంగలి, ఓ క్యూలో పులిహార, ఓ క్యూలో కట్టు పొంగలి ఇస్తే నువ్వు అటిల్లు నువ్వు ఇటిల్లు అని నలుగురు, నేను నా భార్య కొడుకు కూతురు నాలుగు క్యూలలో వెళ్ళి నాలుగు తీసుకుని తెల్లవారకట చలేస్తుంటే నలుగురం పంచుకుని ఆ చిన్న బుట్టల్లో తినేసి ఆ భూదేవి బావిని చూసి అక్కడ తుప్పు బుట్టలో వేసి గోడకున్న ఇత్తడి పంపుల దగ్గరికి వెళ్ళి నొక్కి చల్లటి నీళ్లతో చీకడుక్కుని తీయటి నీళ్లు తాగి యువతలకు వస్తుంటే స్వామివారికి పట్టుకున్న కాగడాల నూనె కొంచెం కింద ఉంటే పరిచారికులు నీళ్లు గొట్టాలతో పట్టుకుని కొడుతుంటే ఆ నీళ్లు పంచె మీద పడితే కొంచెం పైకి ఎత్తి పట్టుకుని యువతలకు వస్తూ ఉంటే ఎవరో అధికారులు చూసి ఓయ్ కోటేశ్వరరావు ఇలా రండి అని మళ్ళీ పిలిస్తే రంగనాయకుల మంటపంలో కూర్చోబెట్టి ఆశీర్వచనం చేయిస్తే స్వామివారి శంఖచక్రాలతో ఉన్న పెద్ద ఎర్ర రంగు ఉత్తరీయం ఒకటి కప్పి మళ్ళీ ఆ ఆకుతో గొప్పల్లో ప్రసాదం పెడితే, అమ్మ చూసావా మన అదృష్టం, ఆలయంలో పెరుగన్నం పెడితే బాగుందనే దానికి దధ్యోజనం ఇచ్చారని చెప్పి ఆ దధ్యోజనం తీసి కొంచెం తింటారా అంటే అక్కర్లేదని ఆ ప్లాస్టిక్ ఆ ప్లేట్లో కాస్త చేతులు కడుక్కొని ఆ ఉత్తరీయం సర్దుకొని పిల్లల్ని తీసుకుని ఆ మంటపంలోంచి దిగి బయటికి వచ్చి అలా వెడితే గుడికి వెళ్ళి ఆ క్యూలో నిలబడి ప్రసాదం కౌంటర్లోంచి లడ్డూలు తీసుకొస్తే ఇక్కడ మాత్రం నువ్వు షుగర్ మూసెత్తకని భార్యకు ముందే చెప్పి లడ్డు పళక్కని విరిచి ఓ ముక్క నోట్లో పడేసుకుని కరకర నవ్వుతూ ఆనందపడిపోతుంటే ఎవరో వచ్చి గుర్తుపట్టి కోటేశ్వరరావు కొంచెం ప్రసాదం పెట్టండి అంటే ఉలిక్కి పడి ఇటు వైపు తిరిగితే నిజానికి ఆ సమయంలో ఎవరో ఇంటికి వచ్చి పలకరిస్తే మీరు అలా వెళ్ళి చేసిన మానసిక దర్శనం తిరుమల వెళ్ళి చేసిన దానితో సమానమే. కాబట్టి స్మరణాత్ సర్వపాపఘ్నం, అలా స్మరణ మనసుతో చేయగలిగితే మీరు భగవంతుని విధానమునందు ఉన్నట్టే. అప్పుడు మీరేం చేయలేరు. ఆయన కాళ్ళు పట్టచ్చు, ఆయనకి పాలు ఇవ్వచ్చు, ఆయనకి వింజామర వేయచ్చు, చామరం వేయచ్చు, ఆయనతో కూర్చుని మాట్లాడచ్చు, ఆయన దగ్గర కూర్చుని ఒక పాట పాడచ్చు, ఆయన దగ్గర కూర్చుని ఒక శ్లోకం చెప్పచ్చు. మీరేం చేయలేరు. మీ మనసుని ఇటు తిప్పితే, స్మరణ వైపుకి తిప్పితే ఈశ్వరుణ్ణి దాని మీదకి ముద్ర తీసుకుంటే ఆయన మిగిలిన కార్యాలన్నీ చక్కపెట్టి గట్టెక్కి.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.